అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Mugdha Talks. ఈరోజు క్యారెట్ ఇడ్లీ మరియు సాంబార్ చేసుకున్నామండి. ఇక అంటే ఇడ్లీ మామూలుగా తింటా అంటాం కదా, ప్లెయిన్ ఇడ్లీ లేకుండా కొద్దిగా డిఫరెంట్గా చేద్దామనేసి క్యారెట్స్ ఉంటాయి కదా, అవి పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి మనకు కూడా అట్లా డైరెక్ట్గా తినడం ఇష్టం ఉండదు కాబట్టి ఇట్లా రెండు చిన్నవి అండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. నావి ఇడ్లీ ప్లేట్లు రెండే ఉన్నాయి, పద్నాలుగు ఇడ్లీ వస్తాయి అన్నమాట. అందుకనేసి ఇప్పుడు మనము ఇడ్లీ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ పూసేసి క్యారెట్ ఎక్కువ వేసుకోకండి, ఇడ్లీ తీయగా అయిపోతుంది. ఇట్లా లైట్గా వేసుకుంటే చాలు అన్నమాట, బాగుంటుంది. ఇప్పుడు ఇంకో టిప్ చెప్తానండి. ఇది మీకు ఏమి ఇడ్లీ సాంబార్ లేదు చట్నీ లేదు అనుకుంటే జస్ట్ ఇక్కడ ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసి వేసేసుకొని ఇడ్లీ పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. లేదంటే మిరియాల పొడి వేసుకుని అయినా బాగుంటుంది. ఇప్పుడు మనం ఓ ప్లేట్ పూసేసుకున్నాము, రెండో ప్లేటు తీసుకున్నామండి. రెండో ప్లేటుకి కూడా ఆయిల్ పూసేసుకొని ఇట్లా మళ్ళీ క్యారెట్ కొద్ది కొద్దిగా వేసుకునేద్దాము. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్ హెల్త్గా ఉంటుంది, మనకు బోరు కొట్టకుండా ప్లెయిన్ ఇడ్లీ ప్రతిసారి తినలేము కదా, ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్యారెట్ కదా, ఇది నేను చాలాసార్లు చేశానండి, వీడియో అప్లోడ్ చేయలేదు. ఈరోజు చేద్దామనేసి అప్లోడ్ చేస్తున్నాను, చూపిస్తున్నాను మీకు. ఇడ్లీ ఉడుకుతూ ఉంటుంది, పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం సాంబార్ ప్రిపేర్ చేసుకున్నామండి. ఇది నేను బియ్యం కందిపప్పు హాఫ్ గ్లాసు, పెసరపప్పు హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి. ఇది బాగా కడిగేసి కొద్దిగా ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకున్నామండి. వేపుకుంటే ఏమవుతుందంటే టేస్ట్ బాగా వస్తుంది, ఒకవేళ మిగిలిపోయినా చెడిపోకుండా ఉంటుంది మరుసటి రోజుటికైనా కూడా. ఇప్పుడు మనం పెద్ద టమాటాలు రెండు వేసుకున్నాము, కొన్ని ఉల్లిపాయలు వేసాను, వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది క్యారెట్ ఉంది, ఇవి క్యారెట్ అంటారు, ముల్లంగి ఉంది కదా, బాగా కడిగేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, అవి దీంట్లో వేసేసి కొద్దిసేపు ఇలా అవి కూడా ఫ్రై చేసుకున్నాము. తర్వాత కొద్దిగా మెంతులు వేసానండి. దీంట్లో మీరు రెండు ముల్లంగి, రెండు వంకాయలు, రెండు మునక్కాయలు అట్లా వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర ఏం లేవు, అందుకే ముల్లంగి ఎక్కువ వేసాను. ఒక పావు కిలో పైనే ఉంటాయి, పావు కిలో ఉంటాయిలేండి.
ఇది మనం ఉడికిచ్చేసుకొని పక్కకు పెట్టుకున్నాము. అంటే డైరెక్ట్గా కందిపప్పు వేసే కన్నా రెండు కలిపి వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు సాంబార్ చేసినా అట్లా రెండు పప్పులు కలిపి చేస్తాను. ఇప్పుడు మనము సాంబారు పోపు వేసుకున్నామండి. చట్నీ లేకైనా బాగుంటుందండి, కొబ్బరి చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు మనం బాండీలు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్నామండి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకున్నాము. కొద్దిగా కరివేపాకు వేసుకున్నామండి. మంట కొద్దిగా తక్కువలో పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు మూడు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. మొత్తం కారపొడి వేయకుండా పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా మూడు వేసుకుంటే బాగుంటుంది. సాల్ట్ వేసుకున్నాం. కొద్దిగా ఉప్పు వేసుకున్నామండి. ఎర్రగడ్డలు బాగా ఎగిపోయినాయి కదా, ఉప్పు వేసుకొని కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. సాంబార్కి ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.
ఈడ ఇంగు వేసానంటే ఇది క్లిప్ మిస్ అయిపోయింది. కొద్దిగా ఇంగు వేసుకోండి. కొంచెం కారపొడి వేస్తున్నా. ఇవన్నీ బాగా ఆయిల్లో వేగితే వాసన రాకుండా ఉంటుంది, కారం వాసన. ఇప్పుడు మనం కొద్దిగా చింతపండు నానబెట్టుకున్న చింతపండు బాగా గుజ్జు తీసేసుకొని వేసుకున్నాము. సాంబార్ పొడి అండి ఒక స్పూన్ వేసాను. ఇవి నీళ్ళు బాగా మరగనిద్దామండి. మరిగితేనే టేస్ట్ బాగా వస్తుంది. ఇవి చుట్టూ పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ పప్పు వేసుకో, ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ముల్లంగి పప్పు, అది యాడ్ చేసుకున్నాము. మనం ఆల్రెడీ పప్పు ఉడికించుకుందే కదా, చింతపండు అట్లా బాగా ఉడికించుకుని వేసినామంటే టేస్ట్ బాగుంటుంది. చింతపండు ఇది నీళ్ళు పోసాం కదా, చింతపండు నీళ్ళు ఇవి మరిగినాకే పప్పు వేయండి, మా ముందే పప్పు వేయకండి, అంత టేస్ట్ బాగా రాదు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకున్నామండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది సాంబార్కి. మీ దగ్గర పుదీనా ఉంటే కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. అంటే ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా వేసుకోవాలి. నాలుగైదు ఆకులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరిగింది, ఒక చుట్టూ పొంగు వస్తుంది కదా. ఇప్పుడు మనము పప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో యాడ్ చేసేసుకుందాము. నేను ఫస్ట్లో తెలియక ఇట్లా చింతపండు వేస్తానే పప్పు వేసామంటే అంత టేస్ట్ బాగుండడం లేదు, తొందరగా పాడైపోతుంది కూడా సాంబార్. అంటే ఇది మా మనం ఎర్లీ మార్నింగ్ సిక్స్ సెవెన్కు అట్లా టిఫిన్ టైంకే చేసేస్తున్నాం కదా, చెడిపోతుంది ఈవినింగ్ లోపల.
అందుకని కొన్ని చెప్తున్నాను. ఎప్పుడైనా చింతపండు బాగా మరిగినాక పప్పు వేసుకున్నాం అనుకోండి, ఆ రుచి వేరు ఉంటుంది, చెడిపోకుండానే ఉంటుంది. నేను పెసరపప్పు వేసాను కదా, అందుకని తొందరగా చెడుతుంది. కందిపప్పు అనుకోండి అంత తొందరగా చెడదు. నేను రెండు మిక్స్ చేసి చేస్తాను. ఇంకా కొద్దిగా శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మన హోటల్లో టేస్ట్ ఎట్లా వస్తుందంటే ఈ మూడు వేస్తారండి, శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు మూడు వేసి చేస్తారు. అందుకే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుంది టేస్ట్ బాగుంటుంది. అంటే బోరు కొట్టుకొని ఉంటుంది ఒకటే పప్పుతో చేయకుండా. ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు కదా. నాకు హోటల్లోది ఎందుకు అంత టేస్ట్ బాగా వస్తుంది, మనకేం రాలేదే అని చెప్పి ఒకసారి ఆలోచించి ఈ మూడు పప్పులు వేసి చేద్దాము, ట్రై చేద్దాం చేశానండి. చాలా బాగా వచ్చింది. అప్పటి నుంచి నేను ఇట్లా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు అయిపోయిందంటే ఆఫ్ చేసుకునేద్దాము. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకున్నాం ఇడ్లీలు. చూడండి ఎంత బాగున్నాయి, చూసేదానికి కలర్ఫుల్గా ఉన్నాయి. పిల్లలు ఇలా ఉంటే బాగా తింటారు కదా, కలర్ కలర్గా ఉండి బాగా ఇష్టపడతారు కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూపించినా అంటే మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది టేస్ట్. చూడండి మెత్తగా వచ్చాయి. ఇప్పుడు దీన్ని సాంబార్తో సర్వ్ చేసుకున్నాం అండి. ఒక బౌల్ తీసుకొని, నేను సాంబార్ ఎక్కువ తింటానండి, నాకు చాలా ఇష్టం. ఓ గిన్నె సాంబారు వాడేస్తా. ఇడ్లీలోకి ఎక్కువ సాంబార్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చట్నీ అనుకోండి మనం అట్లా అద్దుకొని తినచ్చు, కానీ సాంబార్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే please subscribe my channel, like and share. తప్పకుండా కనీసం ఒక లైక్ అనే ఇవ్వండి. Thank you for watching.